బదులు మీ అన్నయ్యకి బోల్డ్ టికెట్లు తెగుతాయి. ఓపిక పట్టు.
మరే మరే.
అన్నయ్య, నువ్వు చాలా కేతిగాల మధ్యలో ఉంటున్నావు, జాగ్రత్త.
4 సినిమాలు, 2 సంవత్సరాల కాంట్రాక్ట్. మొదటి సంవత్సరం నెలకు 500, సినిమాకు 5,000. రెండో సంవత్సరం నెలకు 750, సినిమాకి 7,500. మావి పూర్తయ్యే వరకు మరో సినిమా చేయకూడదు మరి. ఇష్టమేనా?
ప్రతి సినిమాలో డూప్ లేకుండా చేస్తే ఇలాగే కట్లే ఎక్కువవుతాయి మరి. ఆ?
చక్రపాణి గారు, మన దేశంలో కూడా ఆర్టిస్టులందరి వీపులు బాది పడేశాడు.
ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? కాంట్రాక్ట్ ఓకేనా నీకు?
నెల జీతం వద్దనుకుని వచ్చాను, మళ్ళీ నెల జీతానికే కట్టుబడుతున్నాను. సరే.